Hi hello friends, welcome to my channel Kante studio. ఎలా ఉన్నారంతా? బాగానే ఉన్నారని అయితే అనుకుంటున్నా. సో ముందుగా మన ఛానల్లో చెప్పినట్లుగానే టెంపుల్స్ని మళ్ళీ ఫస్ట్ నుంచి కూడా మనమైతే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము, అప్లోడ్ చేయబోతున్నాము. అందులో భాగంగానే మనం ఈరోజు ఫస్ట్ Temple వచ్చేసి శ్రీ వేణుగోపాల స్వామి వారి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఈ Temple వచ్చేసి మనకి జేఎన్టీయూ వెళ్ళే దారిలో ఉంటుంది, నెక్సస్ మాల్ కంటే కొంచెం ముందే ఉంటుందన్నమాట. సో ఈ టెంపుల్ని లోపలికి వెళ్ళి ఇప్పుడైతే చూసేద్దాము. టెంపుల్కి ఆల్రెడీ వచ్చేసాం మనం. పైన ఉంది ఇది ఒక గుట్ట. సో గుట్ట పైన మనకు Temple ఉంది కాబట్టి పైన ఉంది. సో అదేవిధంగా మనం ఛానల్లో మీరు మన ఛానల్లో ఎవరైతే ఏ వీడియో ఏ Temple గురించి చూడాలనుకుంటున్నారో దయచేసి కమెంట్ రూపంలో తెలియజేయండి. సో నెక్స్ట్ అదే టెంపుల్ని నేను కంపల్సరీ విజిట్ చేసి మీకు చూపిస్తాను, మంచి డీటెయిల్స్ అయితే ఇస్తాను. చలో మరి మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్దాం. Stay tune. Shri Venugopala స్వామివారి ఆలయం, శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామివార్ల కళ్యాణ మహోత్సవం. ఇక్కడ మనం పైకి ఎక్కగానే ఫ్రంట్ సైడ్లో శ్రీ వేణుగోపాల స్వామి వారి కళ్యాణ ఆలయం అయితే కనిపిస్తూ ఉంది. సో ఈ ఈ యొక్క Temple పై గుట్ట ఇది. ఈ గుట్ట పేరు కూడా Govardhana giri అని కూడా పిలుస్తూ ఉంటారు అనమాట ఇక్కడ గుట్టని. సో ఇది Temple ఫ్రంట్ వ్యూ. గజస్తంభం కనిపిస్తుంది మనకి. ఆర్కిటెక్చర్ కూడా వైట్ కలర్లో చాలా మంచిగా ఉంది. సో ఇదంతా విశాలమైన ప్లేస్ అన్నమాట. ఇక్కడ మీరు చాలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ సో ఈ బెంచెస్ మీద కూర్చొని ప్రశాంతంగా పీస్ఫుల్ లైఫ్ అయితే స్పెండ్ చేయొచ్చు ఇక్కడ ఒక వన్ అవర్.
సో ఈ గోవర్ధన Gutta, Govardhana giri Gutta పై నుంచి ఆల్మోస్ట్ సగం సిటీ అయితే కనిపిస్తూ ఉంది. అగో మీకు ముందు కనిపిస్తుంది కదా, ఇండస్ వన్ సిటీ. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ కనిపిస్తుంది మనకి. మలేషియన్ టౌన్షిప్, అటు చూసుకుంటే Malaysian township front view. Temple Gutta పైన మనకి హైదరాబాద్లో చాలా రేర్ కేసెస్లో గుట్ట పైన టెంపుల్స్ అయితే ఉంటాయి. సో అందులో ఇది ఒక Temple అని చెప్పుకోవచ్చు. ప్రశాంతంగా కూర్చోవచ్చు ఇక్కడ. ఎర్లీ మార్నింగ్ వచ్చినా ఈవినింగ్ వచ్చినా కానీ చాలా బాగుంది. ఇక్కడ చూడండి దేవుడి వ్యూ చూసుకుంటూ ఇలా ఒక వన్ అవర్ అయితే గడిపేయచ్చు మంచిగా. ఇక మనం ఇప్పుడు టెంపుల్లోకి వెళ్దాము. ఇంకా ఇక్కడ ఏమేమి Temple, ఆల్మోస్ట్ లెవెన్ అవుతుంది. లెవెన్ ఓ క్లాక్ కూడా చాలామంది జనాలు అయితే ఇక్కడ ఉన్నారు. శ్రీ వేణుగోపాల స్వామి వారు సతీ సమేతంగా ఇక్కడైతే వెలిసినారనమాట. ప్రదక్షిణలు చేసుకున్నాం.
ఉండనే ఇంకే వదిలే, రాళ్ళు పడితే పోతే రాళ్ళు కోసం నువ్వు వేస్తా కూర్చుంటే పని అవ్వదు.
సో స్వామివారి వెనకాల భాగంలో, గుడి వెనకాల భాగంలో ఇంకొక విగ్రహం అయితే ఉంది ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంది ఈ విగ్రహం కూడా. ఇక్కడ మొత్తం చెట్లు అయితే నింపేయడం జరిగింది. కళ్యాణ మండపం, అటు గోశాల కూడా ఉంది.
ఆంజనేయ స్వామి. ఇప్పుడు మనకి ఇక్కడ వెళ్తే గోశాల కూడా ఉంది. సరే, గోశాలను కూడా దర్శనం చేసుకుందాం. సో ఇదే అనమాట శ్రీ వేణుగోపాల స్వామి వారి Temple యొక్క డీటెయిల్స్ అనమాట. సో లోపలైతే పూర్తిగా కెమెరా అయితే అలో లేదు కాబట్టి ఫుల్ ఫ్లెజ్డ్గా మొత్తం అయితే చూపించలేకపోయినా. సో వీలైనంత వరకు కెమెరా ఎలా ఎలా ఉన్నంత వరకు అయితే నేను మీకు అన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చేసాను. అండ్ ఆల్సో Temple యొక్క డీటెయిల్స్ కూడా మీకు అయితే ఇచ్చేసాను. నెక్స్ట్ టెంపుల్లో మన టెంపుల్లో కలుద్దాం. సో దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆల్సో షేర్ చేయండి. అండ్ మన టెం మన ఛానల్లో ఏ టెంపుల్ని చూపించాలనుకుంటున్నారో, ఏ టెంపుల్ని చూడాలనుకుంటున్నారో ప్లీజ్ దయచేసి ఆ Temple యొక్క నేమ్ని కమెంట్ రూపంలో తెలపండి. ఆ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేసి మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. Thank you మరి, బాయ్, సైనింగ్ ఆఫ్.